ఏం సార్, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, Nagababu గారికి అటు ఎమ్మెల్సీ అటు మినిస్టర్ కూడా ఇచ్చే ఛాన్సులు ఉన్నాయని చెప్పేసి తెలిసింది. ఎట్లా ఉండొచ్చు సార్?
బాగానే ఉంటుంది, బాగానే. Nagababu కూడా బాగా కూటమి కోసం బాగా కష్టపడ్డాడు. తర్వాత ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఒక 2 నెలల నాడే చెప్పాడు మినిస్ట్రీస్ ఇస్తానని Nagababu కి. ఎమ్మెల్సీ కోసం లేట్ అయింది. మీరు రేపు ఎమ్మెల్సీల కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తారు, అది పక్కా.
సో ఎలక్షన్స్ టైంలో Nagababu గారు పడ్డ కష్టానికి ఫలితం దక్కుతుందంటారా?
ఫలితం బాగానే కష్టపడి Nagababu కూడా పనులతో పాటు బాగా క్యాడర్ని మూవ్ చేసి అందరిని చేసి కూటమి కోసం బాగా కష్టపడ్డాడు. అందుకని దానికి కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు కూడా ఎమ్మెల్సీ మామూలు రాజ్యసభ ఇద్దాం అనుకున్నారు, రాజ్యసభ ఛాన్స్ కుదరలేదు. అందుకని ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేస్తానని 2 నెలల నాటి ప్రకటించాడు పబ్లిక్ మీటింగ్ లో. అందుకని దానికి కృతజ్ఞత ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ లేవు, ఖాళీ లేకపోయాక ఇప్పుడు ఖాళీ అవుతున్నాయి. రేపు నెక్స్ట్ దాంట్లో ఎమ్మెల్సీ గెలిపించి మినిస్టర్ ఇస్తా ఉంటున్నారు.
సో ఇప్పుడు మెగా ఫ్యామిలీలోనే అంటే సొంత అన్నకే పదవి ఇస్తున్నాడు అని చెప్పేసి ఏమన్నా రూమర్స్ ఏమన్నా?
అవి ఇప్పుడు అందరు ఇచ్చారు. ఇప్పుడు కేసీఆర్ మొదలు పెట్టింది ఇక్కడ, ఇది కవితకి, తర్వాత కవిత మినిస్టర్ లేదు అనుకో, హరీష్ రావు మినిస్టర్ ఇచ్చాడు, కేటీఆర్ మినిస్టర్ ఇచ్చాడు. అది చూసే లోకేష్ కూడా చంద్రబాబు తర్వాత ఇచ్చింది మినిస్టర్. ఒకరిని చూసి ఒకరు నేర్చుకునేది ఆ పద్ధతి. ఇద్దరికి ఇచ్చినంత మాత్రం ఏం కాదు, బాగానే ఉంటది.
సో హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
Happy.
Okay sir, thank you.